తెలంగాణకు చెందినటువంటి ఆర్ కృష్ణయ్య వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున రాజ్యసభకు ప్రాతినిధ్యం వహించుకుంటూ తన రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేయడం, ఆయన ఆమోదించడం, ఇవన్నీ అయిపోయిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక ప్రకటన రిలీజ్ చేసింది. చంద్రబాబు నాయుడు గారు సంతలో ఎద్దులు కొన్నట్లు వైసీపీ ఎంపీలను కొంటూ ఉన్నారు అని. అఫ్ కోర్స్ చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నారు అని అంటే డెఫినెట్లీ మూడు ప్రధానంగా ఖచ్చితంగా జరుగుతాయి. మూడు ప్రధానంగా ఖచ్చితంగా జరుగుతాయి. ఒకటి, వీళ్ళు సంతలో ఎద్దులను కొన్నట్లు అంటారా, లేకుంటే దున్నపోతులను కొన్నట్లు అంటారా, లేకుంటే గేదెలను కొన్నట్లు అంటారా, గొర్రెలను కొన్నట్లు అంటారా, వంకాయలు కొన్నట్లు అంటారా, పేరు ఏమైనా పెట్టుకొని అండి. ఈ కొనడాలు మాత్రం కామన్. 14 నుంచి 19 వరకు చూడలే. అసలు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి పీఠం ఎక్కిందే కొని, రామారావు గారిని దించేసి ముఖ్యమంత్రి పీఠం ఎక్కిందే కొని. ఎందుకంటే అది ఆయన సొంత ఆస్తిగా ఖచ్చితంగా భావిస్తారు. ఆయన పని కొనడమే. ఎదుటోడిని బలహీనం చేయాలి, నిర్వీర్యం చేయాలి, ఎంతవరకు అయితే కొందాం, లాగేద్దాం, ఫస్ట్ ఎదుటోడు బలహీనం అయిపోవాలి. ఎవడైతే మనకు బలవంతుడు అనిపిస్తాడో వాళ్ళు బలహీనం అయిపోవాలి. రామారావు నుంచి ముఖ్యమంత్రి పీఠం ఎక్కాలంటే ఆయన బలహీనుడు అయిపోవాలి, అంటే కొనేయాలి ఎమ్మెల్యేలు. అక్కడే కదా ఆయన ప్రస్థానం స్టార్ట్ అవ్వడం. లాస్ట్ టర్మ్ కూడా చూసాం, 23 మంది ఎమ్మెల్యేలు కొనేసి వాళ్ళ ఇద్దరికి మంత్రి పదవులు కూడా ఇచ్చారు. సో ఇది కామన్గా జరిగేది. ఇప్పుడు ఆయన రాజ్యసభకు రాజీనామా చేసి కృష్ణయ్య టీడీపీకి వెళ్తారా, బీజేపీకి వెళ్తారా, లేకుంటే ఇంక ఎక్స్ వై జెడ్ ఏ పార్టీలకి వెళ్తారా పక్కన పెడితే వైసీపీ బలం తగ్గింది. ఇప్పుడు ఆయన ఏ పార్టీలోకి వెళ్ళినా చంద్రబాబుకి అయితే ఆ వైసీపీ బలం తగ్గిందని ఆ సాటిస్ఫాక్షన్ కావాలి. దానికోసం ఆయన ఎంతవరకైనా వెళ్తారు. సో కామన్గా జరిగే వాటిలో ఇది ఒకటి, చాలా కామన్గా జరిగే వాటిలో ప్రజాస్వామ్యము, విలువలు ఇవన్నీ ఆయన ముందు నడవవు. ఆయన అవసరాని కోసం, ఆయన రాజకీయం కోసం దేన్నైనా కనుక వాడుకోగలుగుతారు. పాయింట్ నెంబర్ 2 ఏంటి? పాయింట్ నెంబర్ 2 ఏంటి? Diversion politics. కంప్లీట్గా డైవర్షన్ పాలిటిక్స్. ఎప్పుడూ కూడా చంద్రబాబు నాయుడు గారు ఫెయిర్ పాలిటిక్స్ చేసినట్లు కనిపించనే కనిపించదు. ఏదైనా ఒక అంశాన్ని సూటిగా ఎదుర్కొన్నట్టు కనిపించనే కనిపించదు. చేతిలో పత్రికలు ఉంటాయి, టీవీ ఛానళ్ళు ఉంటాయి. అధికారంలో ఉన్నా అధికారంలో లేకపోయినా వాళ్ళను పెంచి పోషిస్తుంటారు. అధికారంలో ఉన్నప్పుడు నెక్స్ట్ ఇంకో 15 ఏళ్ళు అధికారంలో లేకున్నా కూడా సరిపోయేంత వాళ్ళకు ఇచ్చేస్తారు, సరిపోయేంత వాళ్ళకి ఇచ్చేస్తారు ఏదో ఒక రూపంలో. పవర్ ప్లాంట్ రూపంలో ఇస్తారా, మీడియా అడ్వర్టైజ్మెంట్ రూపంలో ఇస్తారా, స్టూడియోల రూపంలో 1000-1200 ఎకరాలు ఇస్తారా, ఏదైనా పర్వాలే, వాళ్ళకి ఇచ్చేసి పెంచి పోషించేసుకుంటారు. సో మొత్తం డైవర్షనే. ఈయనకు ఒక కష్టం వచ్చింది అంటే దాన్ని డైవర్ట్ చేసి మొత్తం ఎదుటోని క్యారెక్టర్ నాశనం చేస్తారా, ఎదుటోని ఇంకోటి చేస్తారా, డైవర్షన్ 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 డైవర్షన్. ఎదురుగ్గా వచ్చి రాజకీయాలు చేసేది నో వే, డైవర్షన్ మాత్రమే.
కామన్గా జరిగేది. ఈ సెకండ్ కూడా జరిగేది అదే. అండ్ మూడు, ప్రజలకు ఏం చేయాలి, ప్రజల జీవితాలు ఎట్లా మార్చాలి, ఒక తరం అట్లా జీవితాలు ఎట్లా మార్చాలి, అటువంటి ఆలోచన అబ్బే నెవర్, అటువంటివి ఏవీ ఉండవు. వాళ్ళకు ఆరోగ్యం బాగాలేకపోతే ఇబ్బంది పడకుండా ఎట్లా వైద్యం చేయాలి, వాళ్ళ పిల్లలకు మంచి విద్య ఎట్లా అందివ్వాలి, ఇటువంటి దగ్గర చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడూ ఆలోచించరు. అవి కాదు. ఆయన ప్రధానంగా మూడో పాయింట్ ఏంటి, నేను అధికారంలో ఉన్నాను అంటే నా వాళ్ళను ఫినాన్షియల్గా ఎట్లా సెటిల్ చేయాలి, వాళ్ళు రాజకీయంగా నన్ను ఎట్లా సెటిల్ చేస్తారు, వాళ్ళ ఒక ప్రాంతాన్ని తీసుకోవాలి, ఆడ ఏందో ప్రపంచంలో అద్భుతం సృష్టించబోతున్నా అని చెప్పాలి, ఆ భూములన్నీ వాళ్ళ వాళ్ళ చేతిలో పెట్టాలి, దాని ద్వారా రియల్ ఎస్టేట్ వెంచరు భవిష్యత్తులో ఆ రేట్లు పెరిగిపోయి అంటే ఫినాన్షియల్లీ తను అనుకున్న వాళ్ళని మాత్రం బలంగా ఉంచి పెట్టేయాలి, ఎప్పటికైనా వాళ్ళు ఈయనకు అండగా ఉండే విధంగా. Continuous process. నువ్వు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తీసుకున్న ఏం చేశారో ఇప్పటికీ జైపేరు పేరు మారుమోగుతూనే ఉంటుంది. ఇంకా అటువంటివి ఎన్నో. అప్పుడు చూసి ఐఎంజీ భారత్ అని ఆ కేసు 23 ఏళ్ళ నుంచి సిబిఐకి ఇవ్వాలా వద్దని 15 ఏళ్ళ నుంచి విచారణ జరుగుతుంది. అంతే, కొందరి వ్యవస్థలోకి పంపించాలి, ఇంక మీడియాని చేతిలో పెట్టుకోవాలి, ఇంక అంతే, ఆ రెండు ఉంటే చాలని ఏమైనా చేయొచ్చు అని. ప్రతిపక్షంలో ఉన్నాడు అంటే ఇటు అవసరం అనుకుంటే జ్యుడిషియరీలో ఉన్న ఆ సపోర్ట్ దొరుకుతుంది, మీడియా సపోర్ట్ దొరుకుతుంది. అధికారంలో ఉన్నారంటే వీళ్ళిద్దరిని పెంచి పోషించేస్తుంటారు. తన అనుకున్న వాళ్ళని ఫినాన్షియల్గా సెటిల్ చేయాలి. మిగతా రాష్ట్రము, ప్రజలు, ప్రాంతాలు ఇవన్నీ జాంతనాయి, ఆయన దగ్గర నడవవు, కుదరవు. సో చంద్రబాబు అధికారంలో ఉన్నారు అంటే ఈ మూడు కామన్, దీని తర్వాత ఇంకేమైనా చేసుకుంటూ వెళ్తారు. బట్ జనాలు మంచిగా ఉండాలి, జనాల బతుకులు ఇట్లా లేదు. సో వాళ్ళని ఎట్లా మోసం చేయాలి, ఎట్లా మిస్లీడ్ చేయాలి, ఎట్లా డైవర్షన్ చేయాలి, ఇదంతా ఇంతే, ఎట్లా మాయ చేయాలి, వాళ్ళని మన వైపు ఎట్లా తిప్పుకోవాలి, అంతేగాని వాళ్ళకి మంచి చేయాలి, ఫెయిర్ పాలిటిక్స్ చేయాలి, ఫెయిర్ గవర్నెన్స్ ఉండాలి, ఇవన్నీ నడవవండి ఆయన దగ్గర.